హాయ్ అండి, హలో ఫ్రెండ్స్. ప్రజెంటు ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్స్లో ఫుల్ హల్చల్ చేస్తున్న స్పెషల్ శారీస్ అండి. దీనికి కట్ వర్క్ చేసి 2500 అమ్ముతున్నారు. చాలామంది అడుగుతున్నారండి, బ్లౌజుల కోసం ఇబ్బంది పడుతున్నారు. ఇవాళైతే మనం బ్లౌజులతో కలిపి ఇదిగోండి ఇలా బ్లౌజ్ సెట్ చేసి మనం అయితే వీడియో అయితే సెట్ చేస్తున్నాం. శాంపిల్ ట్రైల్ వేస్తున్నామండి. ఇదిగోండి, మీకు ఒక శారీ కూడా నేను వివరంగా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అండి. దీనికి ఇవేంటంటే మన సూక్ష్మ లోపాలు ఉంటాయండి ఈ శారీస్కి. ఎక్కడెక్కడ లోపం ఉందనేది కూడా శాంపిల్ మీకు చూపిస్తాను. ఎవ్రీ శారీ అయితే చూపించలేనండి. అలా అని ఇప్పుడు ఆన్లైన్లో ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకి ఆ శారీ వెళ్ళిపోయిద్దండి. ఇంకో శారీ ఎలా ప్రాబ్లం ఉన్నది అనేది మనకు ఐడియా ఉండదు. ఇదిగోండి, దీనికి కొద్దిగా లైట్గా బార్డర్లో ప్రాబ్లం వచ్చిందండి. Pure original space silk saris అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కట్ వర్క్ చేసి 2500 అమ్ముతున్నారండి. నేను 1కి 4 సార్లు ఎందుకు చెప్తున్నానంటే అది రియల్ కాబట్టి. మార్కెట్లో 300కి 400కి ఇస్తున్నారండి. అవన్నీ స్పేసిల్ కాదు, నమ్మద్దు. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ అయితే మనం ఇలా ప్యారప్ చేసామండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీ ప్లస్ బ్లౌజ్ కలిపి మీకు జస్ట్ 699 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. ఇలా బ్లౌజ్ ఇలా శారీ అండి. ఇంకోటి, ఇప్పుడు ఎవరన్నా ముందుగా బుక్ చేసుకున్నారనుకోండి, శారీ ప్రొవైడ్ చేస్తాము. బ్లౌజు చేంజెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అంటే శారీ స్టాక్ అవైలబుల్ ఉంటే మీకు వేరే బ్లౌజ్ కావాలన్నా కూడా నేను సెట్ చేసి ఇస్తాను. అది ఇది అవైలబుల్గా లేకపోతే. అదర్ వన్ కలెక్షన్ అండి. ఇది కూడా సూపర్ ఉంది. గోల్డ్ కలర్ అండి. దీన్ని ఆఫ్ వైట్ అంటారు, ఆఫ్ వైట్ కలరు. దీనికి ప్రాబ్లం ఎక్కడుందో ఒకసారి చూద్దాము. ప్రాబ్లం అంటే పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే పెద్దగా ఏం లేవండి. చిన్న చిన్న అడ్జస్టబుల్ డ్యామేజెస్ ప్రాబ్లమ్సే మీకు. అందుకనే శారీ కూడా ఓపెన్ చేసి నేను మీకు డీటెయిల్స్ కూడా మీకు ప్రాబ్లం ఎక్కడొచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను, ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి. ఇదిగోండి, లైట్గా కొద్దిగా బార్డర్లో వచ్చింది. ఇదిగోండి, కొద్దిగా బార్డర్లో వచ్చింది. లాంగ్ ఫ్రాకులకైనా సరే మీకు అదిరిపోతాయండి. అసలు పైన అయితే స్టాక్ దొరకట్లేదండి. ఇదైతే రియల్ మాట అండి. సరుకు లేక నేను ఎన్ని ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నానో నాకే తెలుసు. ఇదిగోండి, ఇలా వస్తుందండి బ్లౌజ్. ఇలా ప్యారప్ చేసాం మనం. మీకు ఒకవేళ బ్లౌజు కావాలి అనుకుంటే ఇలా సెట్ చేసుకోండి. మీకు లాంగ్ ఫ్రాక్ బాటమ్కైనా లేకపోతే శారీ బ్లౌజ్కైనా అలాగైనా మీరు యూజ్ అవుతుంది. ఇవన్నీ డబల్స్ అయితే లేవండి. ఫోటోలు పెట్టి ఏమండి ఇది ఇంకో పీస్ కావాలి, బ్లౌజ్ ఇంకోటి ఎక్స్ట్రా కావాలని అయితే దయచేసి అడగద్దు. ఇవన్నీ ఏంటంటే మనకేదో బండిల్లో దొరికి వచ్చినాయి అవైలబుల్గా. మనం ఇలా సెట్ చేసి మన సబ్స్క్రైబర్ చాలామంది బ్లౌజుల కోసం ఇబ్బంది పడుతున్నారండి. అందుకని వాళ్ళ కోసమే నేను సెట్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి, డార్క్ లావెండర్ కలరు. దీనికి ప్రాబ్లం ఎక్కడొచ్చిందో ఒకసారి చూద్దాము.
దీనికైతే ప్రాబ్లం పెద్దగా ఏం కనబడట్లేదండి, లైట్గా ఇలా చుక్కలు వచ్చాయి అంతే, పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా ప్యారప్ చేసామండి. Just blouse sari plus blouse కలిపి మీకు ఇదిగోండి 699 రూపాయలండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ ఫ్రెండ్స్. ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు friends. Other one beautiful collection friends. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. కలర్ కానీ క్వాలిటీ కానీ అసలు చూడాల్సిన అవసరం అయితే లేదండి. మీకోసమే ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్లు అయితే నేను రెగ్యులర్గా మీకైతే నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదైతే మెజర్మెంట్ తక్కువ ఉందండి, ఇది మనకి శారీకి యూజ్ అవుతుంది. కాకపోతే బ్లౌజ్కి ఇలా సెట్ చేసాం మనం, మెజర్మెంట్ తక్కువ ఉంది. ఇంకోటి అనదర్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కలర్ కూడా కొత్తగా ఉందండి. మనకి ఎలా చెప్పాలో కూడా నాకు కలర్ నేమ్ రావట్లేదు. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూసారా. ఇవి మీకు లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా శారీ పర్పస్ అయినా ఎనీ పర్పస్ అండి, మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ శారీ అయితే పట్టులాగా మెలమెలా మెరిసిపోతుందండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది కూడా అంతే అండి. ఇది కూడా మీకు చిన్న శారీ వచ్చిందండి. కుర్రోళ్ళు అలా చెకింగ్ చేశారు, ఏం చేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో శారీ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అండి. చూడండి అసలు ఎంత బాగుందో తెలుసా, శారీ కానీ కలర్ కానీ క్వాలిటీ కానీ అసలు చూడాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంది. దీనికి ఇదిగోండి, దీని ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి, ఇది చిన్న ఒక థ్రెడ్ లాగా వచ్చింది, గీత లాగా వచ్చింది, ఇదే ప్రాబ్లం. ఇంకా వేరే ప్రాబ్లం అయితే ఏం కనబడలేదు నాకైతే, అంత ఫ్రెష్ లాగే కనబడింది. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా ప్యారప్ చేసామండి.
ఇదిగోండి, చాలా అంటే చాలా క్యూట్గా ఉంది, చాలా నైస్గా ఉందండి. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నానండి, నాకు గ్లాస్ బ్రాసో బ్లౌజులు కావాలి, మీ దగ్గర ఎక్స్ట్రా ఉంటే నాకు కావాలండి, పిక్స్ పెట్టండి అని అయితే నన్ను అడగద్దండి. ఎందుకంటే అవి అవైలబుల్గా లేవు. నేనేంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ శారీ బుక్ చేసుకుంటున్నారు, బ్లౌజుల కోసం ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నేనేదో చిన్న ట్రయల్ అయితే వేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక శారీ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్, డార్క్ గ్రీన్ అండి, ఒక కొత్త కలరు గ్రీన్లో కూడా. ఇదిగోండి, ఈ శారీ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, దీనికి వచ్చేసి బార్డర్లో వచ్చిందండి ప్రాబ్లం. ఇదిగోండి, ఇక్కడ చీర లాస్ట్లో వచ్చింది. కటింగ్ కూడా పెద్దది వచ్చిందండి, 6.5 మీటర్ ఉంది, 6.5 మీటర్ ఉంది. కట్టు చెంగులోకి అలా పోతుందండి. మిగతా ఇంకా వేరే చాట ఏమైనా ఉందేమో చూద్దాము. 2500 రూపాయలు అమ్మే pure original space silk saris అండి, plus with glossy brasso blouse. ఇదిగోండి, దీనికి వచ్చేసి మనం ఇలా ప్యారప్ చేసామండి, ఇలా ప్యారప్ చేసాం బ్లౌజు. ఇవన్నీ మనం సెట్ చేసినవండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే వీటిలో డబల్స్ లేవు, అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్. జస్ట్ 699 రూపాయలండి, free shipping friends. Blouse length కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. వీటిలో ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఉండవండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్లు కూడా ఎక్కువగా లేవు, లిమిటెడ్గానే ఉన్నాయి కాబట్టి. ఇదో కలర్ అండి, very very beautiful colour, nice colour అండి. అన్నీ లేటెస్ట్ కలర్సే ఫ్రెండ్స్, అద్దరిపోతున్నాయి అసలు శారీస్ అయితే అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. యాక్చువల్లీ మనం ఈ శారీ ఇదిగోండి ఇది ప్రాబ్లం. ఈ శారీ మనం పర్చేజ్ చేయాలంటేనే పర్ మీటర్ 250 రూపాయలు ఉంటుందండి. ఇదిగోండి హోల్సేల్ ప్రైస్, కంపెనీ ప్రైస్. ఇదిగోండి, ఇది చిన్న ప్రాబ్లం వచ్చింది బార్డర్లో. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనం ఇలా ప్యారప్ చేసాం ఫ్రెండ్స్. ఈ ఒక బ్లౌజ్ గ్లాస్ బ్రాసో బ్లౌజ్ మనం ఫ్యాబ్రిక్ షాప్లో కొనాలంటే మీకు మీటర్ ఛార్జ్ చేస్తారండి, 250 రూపాయలు ఛార్జ్ చేస్తారు, తక్కువలో తక్కువ. ఇంకా దాని తర్వాత ప్రోడక్ట్ని బట్టి ఇంకా వాళ్ళు రేట్ అయితే అప్ చేస్తారండి. ఇదిగోండి, ఇది ఒక ఐటము. కలర్ వచ్చేసి రోజ్ పింక్ అండి. ఇవి శాంపిల్ ట్రైల్ వేస్తున్నానండి. ఇవి హిట్ అయితే మ్యాక్సిమం నేను ఇలాగా మనం చేయటానికి ఫ్రెష్ శారీస్ కూడా బ్లౌజ్ సెట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇదిగోండి, ఇదిగోండి ఇది ఒక బ్లౌజ్. ఇదిగోండి ఇది ఒక ప్రాబ్లం, ఇది ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. ఇది ఎక్కడ వచ్చిందంటే కొద్దిగా చీర లాస్ట్లో వచ్చిందండి. చీర నుంచి ఒక 1.5 మీటర్ దగ్గర అయితే వచ్చింది. ఇదిగోండి దీనికి బ్లౌజ్ అయితే మనం ఇలా ప్యారప్ చేసాము. ఇదిగోండి ఇవన్నీ మనం మనుషుల్ని పిలిపించి సెట్ చేపిస్తామండి.
అసలు కరెక్ట్గా కంపెనీ వాడు ఇచ్చిన బ్లౌజ్ లాగా దిగినాయి చాలా వరకు అయితే. కావాల్సిన వాళ్ళు మటుకు వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి మిస్ అయిందంటే ఇంకా దాని తర్వాత అయితే ఇంకా అవి రావటం కలెక్షన్లు అయితే ఉండదు, మ్యాక్సిమం ఉండవు. ఇదొక కలర్ అండి, ఇది డార్క్ గ్రీన్ అండి. ఇదిగోండి దీనికి ఇదిగోండి ఇక్కడ లాస్ట్లో స్టార్టింగ్లో వచ్చింది డ్యామేజీ. ఇంకెక్కడన్నా ఏమైనా ఉందేమో చూస్తాను. ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా సెట్ చేసాం మనం. ఇదిగోండి దీనికి బ్లౌజ్ అయితే ఇలా సెట్ చేసామండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే సెండ్ చేయండి. అవైలబిలిటీ ఉందనగానే మీరు వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి very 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 nice good cute collections రెగ్యులర్గా మీకు కావాలంటే మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.